A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది అందరికన్నా ముందు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ కాల్ మాత్రం చేయకండి. ఈరోజు మీకోసం Second hand JCB అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2020 సంవత్సరం మేకు చెందింది. JCB మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి పేపర్స్ కూడా. బండి మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది, చూడవచ్చు మనం వీడియోలో కూడా. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అశ్వారావుపేట మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 24 లక్షలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఈ JCB మాత్రం అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు JCB అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.